Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. అందంగా కనిపించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అమ్మాయిలు అబ్బాయిలు ఇలా తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ముఖం అందంగా ఉండాలని కోరుకుంటున్నారు. దీనికోసం వేల కొద్ది రూపాయలను ఖర్చు పెట్టేస్తూ బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అయితే మన వంటగదిలో సులభంగా దొరికే పదార్థాలతో అందంగా మెరిసిపోవచ్చని మనం మర్చిపోతూ ఉంటాం. అయితే రూపాయి ఖర్చు లేకుండా అందాన్ని రెట్టింపు చేసుకునే చిట్కాని ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మనం బియ్య పిండి ఉపయోగిస్తున్నాం. ఒక బౌల్లో ఒక స్పూన్ బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండిలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి చర్మం మీద ముడతలను, జిడ్డును తొలగించడానికి సహాయపడతాయి. అలాగే మొటిమలకు కలిగించే బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ముఖం మీద ట్యాన్ను తొలగించడంలో కూడా బియ్యపిండి చాలా బాగా సహాయపడుతుంది. చర్మ ఛాయను మెరుగుపరిచి ప్రకాశవంతమైన చర్మాన్ని ఇస్తుంది. బియ్యపిండి మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. చర్మం మీద ఉన్న మృత చర్మ కణాలను తొలగిస్తుంది. బియ్యపిండి చాలా ఎఫెక్టివ్గా చర్మం మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక తర్వాత పసుపు వేసుకోవాలి. చిన్న స్పూన్తో అర స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ముఖం మీద మొటిమలను తొలగించడానికి, నల్లని మచ్చలు తొలగించడానికి సహాయపడుతుంది. Anti oxidant, anti microbial, anti inflammatory లక్షణాలు ఉండటం వలన చర్మం రంగును మారుస్తుంది. ఇక అవాంఛిత రోమాలు ఉన్న వాటిని కూడా తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ అలోవెరా జెల్ తీసుకోవాలి. అలోవెరా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. అలోవెరా అంటే కలబందలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ పోషకాలు చర్మాన్ని శుభ్రపరచడమే కాకుండా చర్మానికి అవసరమైన పోషణను అందిస్తాయి. జిడ్డుగా, పొడిగా, సున్నితంగా ఇలా అన్ని రకాల చర్మతత్వాలకి కలబంద సెట్ అవుతుంది. కలబంద అనేక చర్మ సమస్యలను పరిష్కరించి అందాన్ని రెట్టింపు చేయడానికి బాగా సహాయపడుతుంది. అవసరమైతే కాస్త నీటిని పోసి మనం పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా మనం ముఖాన్ని శుభ్రంగా కడుక్కుని ఆ తర్వాత ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత నీటిని జల్లుకుంటూ రబ్ చేసుకుంటూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, ట్యాన్, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ముఖాన్ని తెల్లగా మార్చుకోవచ్చు. దీనికోసం మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అస్సలు లేదు. ఇటువంటి ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ముఖాన్ని తెల్లగా మార్చుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అయ్యి తెల్లని అందమైన కాంతివంతమైన ముఖాన్ని సొంతం చేసుకోండి. తప్పకుండా ఈ చిట్కాని ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.